అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కి సంబంధించిన కొన్ని వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆయన హైదరాబాద్ సోమాజిగూడ యశోద హాస్పిటల్లో వైరల్ ఫీవర్, దగ్గు, జలుబుతో గత 2 రోజుల క్రితం అడ్మిట్ అయినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అడ్మిట్ అయ్యారు అని తెలవగానే బీఆర్ఎస్ శ్రేణులు కొంత కంగారు పడ్డాయి. అతని హెల్త్ మీద మీడియాలో కూడా రకరకాల వార్తలు వడ్డీ వారించేశారు. అయితే BRS party working president KCR కుమారుడు కేటీఆర్ ఆయన హెల్త్ బాగానే ఉంది, కేవలం వైరల్ ఫీవర్తో ఇబ్బంది పడుతూ ఉన్నాడు, కొంత నీరసంగా ఉన్నాడు, అందుకనే హాస్పిటల్ అడ్మిట్ చేశాం, కేసీఆర్ గారికి అంతా బాగానే ఉంది అని చెప్పే ప్రయత్నం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కేసీఆర్ గారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశారు. హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడారు. ప్రభుత్వం తరఫున ఎలాంటి సహాయం కావాలన్నా చేయడానికి సిద్ధమని చెప్పేసి సీఎంఓ ఏకంగా ట్వీట్ కూడా చేసింది. సో కేసీఆర్ బాగుండాలని అందరూ కోరుకున్నారు. ఆయన అనుకున్నట్టే ఇవాళ డిశ్చార్జ్ కూడా అయ్యారు. ఆయన తొందరగానే కోలుకున్నారు. ఇది పక్కన పెట్టేస్తే, ఆయన ఒకవైపు హాస్పిటల్ అడ్మిట్ అయ్యారన్న వార్తలు పక్కన పెట్టేస్తే, అదే హాస్పిటల్లో బీఆర్ఎస్ కీలకమైన నాయకులతో భేటీ నిర్వహించారు. తెలంగాణ రైతాంగం పడుతున్న కష్టాలు, తెలంగాణలో ఉన్నటువంటి గ్రామ పరిస్థితులు అన్నీ కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైన నాయకులతోటి భేటీ నిర్వహించారు. రాబోయే 2 రోజుల్లో కేసీఆర్ మీడియా ముందుకు రాబోతున్నారు. బనకచర్ల ప్రాజెక్టు గురించి మాట్లాడబోతున్నారు. ఆంధ్ర ప్రాంతం తెలంగాణ నీటి మీద ఎలా కన్నేసింది, ఆంధ్ర ఏజెంట్గా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఎలా పనిచేస్తున్నారు, ఒకే పక్కన నీరు ఆంధ్ర దోసుకుపోతుంటే పట్టించుకోవట్లేదు, నిధులేమో ఆ పార్టీ హైకమాండ్ ఢిల్లీకి పంపించేస్తున్నారు. అంటే నీరు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ సాధించుకుంటే నీటినేమో ఆంధ్ర దోసి పెడుతున్నాడు, నిధులేమో ఢిల్లీ హైకమాండ్ దోసి పెడుతున్నాడు. ఈ విషయం మీద క్లియర్గా పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో మీడియా ముందుకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాబోతున్నారు అనే వార్తలు ఇప్పటికే రేవంత్ రెడ్డి సర్కార్లో ఇబ్బంది కలిగిస్తూ ఉన్నటువంటి మాట వాస్తవం. సరే, ఇది కూడా పక్కన పెట్టేస్తే కీలకమైన నాయకులతోటి, అంటే ఆ భేటీలో జగదీష్ రెడ్డి పాల్గొన్నాడు, తర్వాత తలసాని శ్రీనివాస యాదవ్, కేటీఆర్, హరీష్ రావు, అలా కీలకమైన నాయకులంతా ఈ భేటీలో పాల్గొన్నారు. ఈ భేటీ ముగిసిన తర్వాత కేటీఆర్తో ఒక ప్రత్యేకమైన సీక్రెట్ భేటీ జరిగింది. ఇప్పుడు ఈ భేటీ మీద చాలా చర్చ నడుస్తూ ఉంది తెలంగాణ సోషల్ మీడియాలో. ఏం భేటీ, ఏం మాట్లాడుకుని ఉంటారు? ప్రధానంగా కవిత విషయం చర్చకు వచ్చినట్టు తెలుస్తూ ఉంది. కవిత ఈ మధ్య కాలంలో ఒక బెదిరింపులకు దిగుతూ ఉంది. కేటీఆర్ మీద ఒక రకంగా విషయం కక్కుతూ ఉంది.
కేటీఆర్ నాయకత్వం అంటే వాస్తవానికి కేసీఆర్ చేతుల్లో నుంచి కేటీఆర్ చేతిలోకి నాయకత్వ బదలాయింపు చేయాలని అనుకున్నారు. పార్టీ ప్రెసిడెంట్గా కేటీఆర్ని పెడుతున్నారు అనేటువంటి వార్తలు గత కొంతకాలంగా తెలంగాణ రాజకీయాలు ఎంత చెక్కలు కొడుతున్నాయో మీ అందరికీ తెలుసు. నిజానికి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి గెలిచి ఉండుంటే కేటీఆర్నే ముఖ్యమంత్రి చేసి ఉండేవాళ్ళు అని చాలామంది భావిస్తూ ఉంటారు. ఇప్పుడు కాకపోయినా ఇప్పుడు పార్టీ ప్రెసిడెంట్ చేసి ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది, కేటీఆర్ని ముఖ్యమంత్రి చేయాలి. కేసీఆర్ యాక్టివ్గా ఉన్నప్పుడే కేసీఆర్ నాయకత్వాన్ని అంటే కేటీఆర్ నాయకత్వాన్ని బలపరచాలి తెలంగాణలో అని చెప్పేసి భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ కవిత మాత్రం ఎదురు తిరుగుతూ ఉంది. కేటీఆర్కి నాయకత్వ బాధ్యతలు అప్పచెప్పడానికి వీలేదు, నా పరిస్థితి ఏంటో తేల్చమని అడుగుతూ ఉంది. అక్కడక్కడ ఫోన్ ట్యాపింగ్ కేటీఆర్ కారణమని ఇంకా రకరకాలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంది. సో కవిత విషయంలో ఏ రకంగా ముందుకెళ్దాం, సొంత కార్యక్రమాలు తీసుకుంటుంది, వద్దన్న తెలంగాణ జాగృతిని యాక్టివ్ చేస్తుంది, పార్టీని ఇండైరెక్ట్గా బెదిరించే ప్రయత్నం చేస్తుంది. కేసీఆర్ నాయకుడే, కేసీఆర్ మాత్రమే మంచోడు, కేసీఆర్ మాత్రమే మా నాయకుడు, ఇంకొక నాయకుని మేము ఒప్పుకోమని చెప్పేసి ఒక రకంగా కేటీఆర్ మీద తిరుగుబాటు చేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డికి షర్మిల తిరుగుబాటు ఎలానో కేటీఆర్కి కవిత తిరుగుబాటు అలా అయ్యే పరిస్థితి కనపడతా ఉంది. మరి ఏం చేద్దాం కవిత విషయంలో అనేటువంటి విషయంలో తీవ్రంగా ఒక 2 గంటల పాటు చర్చ జరిగినట్టు తెలుస్తూ ఉంది. దాన్ని కేసీఆర్ చాలా క్లారిటీగా చెప్పారంటే, కవిత సొంతంగా వెళ్ళదలుచుకుంటే వెళ్ళిపోనిద్దాం, ఆమె మన పార్టీలో ఉండి పనిచేస్తే ఓకే, ఆమెకు మనం తక్కువ చేసింది ఏమీ లేదు. 2014లో నిజామాబాద్ ఎంపీ సీట్ ఇచ్చాం, గెలిచింది, ఎంపీగా ఉంది. 2019 ఎన్నికల్లో కూడా మళ్ళీ నిజామాబాద్ ఎంపీగా పార్టీ తరఫున టికెట్ ఇచ్చాం, కానీ ఓడిపోయింది. ఓడిపోయినప్పటికీ కూడా పార్టీ ఓన్ చేసుకుంది, ఎమ్మెల్సీ ఇచ్చింది. ఆమెకు మనం ఏమీ తక్కువ చేయలేదు, మనం పార్టీ ఆమెకు చాలా ప్రయారిటీ ఇచ్చింది. ఇప్పుడు ఆమె ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని ఆమె క్రెడిబిలిటీ నాకు కొంత లాస్ అయింది. కాబట్టి ఇప్పుడు ఆమె డిమాండ్ మనం ఒప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆమెకి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆమె ఏదైతే కోరుతుందో అలా ఇచ్చే పరిస్థితే లేదు. ఉంటే ఉండనివ్వండి, లేకపోతే వెళ్ళిపోనివ్వు అని చెప్పేసి కేటీఆర్కు కేసీఆర్ సూచించారు అనేటువంటి వార్త పెద్ద ఎత్తున చక్కర్లు కొడతా ఉంది. అందుకని ఈ మధ్యకాలంలో కవిత పదే పదే కేసీఆర్ అపాయింట్మెంట్ అడిగినా ఇవ్వట్లేదు, అందుకే లెటర్ రాయాల్సి వస్తుంది. ఆ లెటరే బయటకు లీక్ అయింది, ఆ లెటర్ను కూడా కవిత అనే లీక్ చేసి ఉంటుంది అని చెప్పేసి ప్రధానంగా కేసీఆర్ భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. కవిత ఉంటే ఉండనివ్వండి, పోతే పోనివ్వండి, కానీ కవితను పెద్దగా మనం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. కవిత గురించి పార్టీలో ఇంటర్నల్గా చర్చ ఉండాల్సిన అవసరం లేదు. ఆమె బయటకు పోయినా చేయగలిగింది ఏం లేదు. మనం షర్మిలని చూసాం కదా, బయటికి పోయి ఏం చేయగలిగింది? ఆమె జగన్ని కొంత డ్యామేజ్ చేయగలిగిందేమో తప్ప ఆమె సాధించింది ఏంది? ఈ విషయాన్ని హరీష్ రావు ద్వారా ఆల్రెడీ కవితకు నేను చెప్పించాను. నువ్వు బయటికి పోయి చేయగలిగింది ఏమీ లేదు అనేటువంటి విషయాన్ని చెప్పించాను. ఆమె పద్ధతిగా పార్టీలో ఉంటే అదో ఇదో పదవి ఇద్దాం, కానీ ఆమె కోరుకునేంత కాదు. ఆమె బయటికి పోయి చేయగలిగేది ఏమీ లేదు.
ఆమె పార్టీ బాగున్నప్పుడే ఎంపీగా గెలవలేకపోయింది, ఇప్పుడు ఆమె ఏం చేయగలిగింది? కాబట్టి మనం ఆమెను లైట్ తీసుకో, నువ్వు పార్టీని ముందుకు తీసుకెళ్ళటానికి ప్రయత్నం చెయ్యి, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మీద ఒక యుద్ధాన్ని ప్రకటించు అని చెప్పేసి కేసీఆర్ కేటీఆర్కి హితబోధ చేశాడు అనేటువంటిది కూడా మనకి వినపడుతూ ఉంది. నేను కూడా రంగంలోకి రాబోతున్నాను, రాబోయే కాలంలో తెలంగాణలో పెద్ద బహిరంగ సభ పెడదాం, రైతుల సమస్యల మీద ప్రధానంగా దృష్టి పెడదాం, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల దగ్గరలో ఉన్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్ దగ్గరలో ఉన్నాయి, MPTC, ZPTC, sarpanch, municipal, corporation, GHMC అన్ని రకాల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికల మీద ఫోకస్ చెయ్యి, పార్టీ మీద ఫోకస్ చెయ్యి. ఖచ్చితంగా 2028 అసెంబ్లీ ఎన్నికల్లో మన పార్టీని అధికారంలో తీసుకురావాలి, దీని మీద ఫోకస్ చెయ్యి, కవిత విషయాన్ని వదిలేయి, కవిత మాట్లాడిన దానికి నువ్వు కౌంటర్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు అనేటువంటి విషయాన్ని కేసీఆర్ కేటీఆర్కి సూచించారనేటువంటిది తెలంగాణలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది. అంటే ఇప్పుడు కవితని బీఆర్ఎస్ లైట్ తీసుకుంది. ఆ ఒకళ్ళు తిరుగుబాటు చేసినా లేదు ఇంకేదన్నా చేసినా దాన్ని బీఆర్ఎస్ పెద్దగా పట్టించుకోబోదు. ఇప్పటికే కేసీఆర్ నాయకులు కూడా, కీలకమైన నాయకులు కూడా సూచించారంట, కవిత చేసిన దానికి మీరు కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేయకండి, కవితని లైట్ తీసుకోండి. తొందరలో కేటీఆర్ పాదయాత్ర చేయబోతా ఉన్నాడు, నేను బహిరంగ సభలు పెట్టబోతా ఉన్నాను, రాబోయే కాలంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి అని చెప్పేసి నాయకులు కూడా కేసీఆర్ హితబోధ చేశాడు. అదే విషయాన్ని కేటీఆర్తో కూడా రాష్ట్ర భేటీలో సూచించాడు అనేటువంటిది పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. చూద్దాం తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీలో ఏం జరగబోతుందో.